అందరికీ నమస్కారం. కీర్తిశేషులు స్వర్గీయ మాగుంట కుటుంబం సుబ్బరామరెడ్డి గారు కానీ పార్వతమ్మ గారు కానీ ఇద్దరు దంపతులు స్వర్గీయులయ్యారు. ఒంగోలు జిల్లా మొత్తం ఎక్కడ మంచినీటి ప్రాబ్లం ఉన్నా, ఒంగోలు మారుమూల ప్రాంతాల్లో కానీ, గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ ఎక్కడ మంచినీటి ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళ మాగుంట కుటుంబం మాగుంట ట్యాంకర్ల ద్వారా నీటి ఎద్దడిని ఇబ్బంది లేకుండా కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రకాశం జిల్లా మొత్తం వాళ్ళు నీటి నీటిదాతలుగా నిలిచిపోయారు, జీవితాంతం నిలిచిపోయారు. మాగుంట పార్వతమ్మ ఎటువంటిదంటే ఆ తల్లి గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. తన భర్తను కాల్చిన వ్యక్తి, భర్త వాళ్ళ కాల్చిన వ్యక్తి ఒకతను చనిపోతే వారి కుటుంబానికి వెళ్ళి వాళ్ళ బిడ్డను కూడా చదివించింది కొన్ని సంవత్సరాలు. అటువంటి మహనీయురాలు, ఇంతకన్నా గొప్ప ఉదాహరణ చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే కావలిలో వెంగళరావు నగర్లో సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ బ్రహ్మాండంగా ఇచ్చారు మాగుంట పార్వతమ్మ గారి హయాంలో. కావలి పట్టణ ప్రజల యొక్క దాహార్తి తీర్చారు. అది కూడా ఏ విధంగా అంటే summer storage tank pipe line Kavali పట్టణంలో ప్రజలందరికీ మంచినీరు తాగేదానికి మంచి అవకాశం కల్పించారు. అటువంటి మహనీయురాలు చనిపోయినా కూడా ఆమెను చిరస్మరణీయులుగా గుర్తుపెట్టుకునే దానికోసంగా కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ గారి పేరే పెట్టేదానికి మా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అధికారులతో మాట్లాడేసి, అలాగే అధిష్టానం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగా మొన్న నారా లోకేష్ గారి జన్మదినం రోజున ఆ రోజున ఆ ఆ యొక్క ఆర్డర్ కాపీని కూడా అందరి చూపించి ట్రంకు రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంకు రోడ్డుగా నామకరణం చేయించిన దానికి మన శాసనసభ్యులు, మనసున్న శాసనసభ్యులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అమరా వెంకట సుబ్బారావు. ఆంధ్రప్రదేశ్ టెక్స్టైల్ ఫెడరేషన్కి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ప్లస్ ఆంధ్రప్రదేశ్ జిఎస్టి బోర్డు మెంబర్గా సెంట్రల్ అండ్ స్టేట్కి కొనసాగుతున్నాను. ఈరోజు చాలా ఆనందదాయకమైన విషయం ఏంటంటే, మన గౌరవనీయులు కావలి ఎమ్మెల్యే గారు అనేటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు మాగుంట పార్వతమ్మ రోడ్డుగా కావలి పట్టణ జాతీయ రహదారిని పేరు పెట్టడం చరిత్రలో నిలిచిపోయే విషయం. ఎందుకంటే ఈ రోడ్డు కొన్ని వేల సంవత్సరాలుగా ఇదే రోడ్డు కొనసాగుతుంది. ఇంకొన్ని వేల సంవత్సరాలకు కూడా ఈ రోడ్డు ఇదే విధంగా కొనసాగుద్ది. మాగుంట కుటుంబం అంటే ఒక ప్రత్యేకత అందరికీ తెలుసు. ఈ రాజకీయ నాయకులకందరిలో కూడా ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి మాగుంట ఫ్యామిలీ, వారితో ఉన్న మా సంబంధం, మా కుటుంబ నేపథ్యంలో మేము కూడా మాగుంట పార్వతమ్మ గారు అంటే మా సొంత కుటుంబ సభ్యురాలుగా మేము భావిస్తూ ఉంటాము. అట్నే మాగుంట సీనాన్నని కానీ, మేము సీనాన్ననే పిలుస్తాం శ్రీనివాసరెడ్డి గారిని, అట్నే సుబ్బరామరెడ్డి గారు కానీ, వీరందరితోటి మాకు ప్రత్యేక అనుబంధం ఉంది.
ఈరోజు ఈ విధంగా మన రహదారికి గౌరవనీయులైన స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారికి పేరు పెట్టడం ఎంతో అభినందనీయమైన విషయంగా భావిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టేట్ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకి టెక్స్టైల్ మర్చెంట్స్ మొత్తానికి టోటల్ యాభై లక్షల మంది పైబడి ఉంటారు ఈ రెండు రాష్ట్రాల్లో. వీళ్ళందరికీ కూడా మాగుంట పార్వతమ్మ గారంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకనంటే లాంగ్ బ్యాక్ ఇరవై సంవత్సరాల నుంచి ఏపీ టెక్స్టైల్ ఫెడరేషన్కి కానీ తెలంగాణ టెక్స్టైల్ ఫెడరేషన్కి కానీ వెనక మేము ఉండి మీకు ఏ బాధలు వచ్చినా మేము చూసుకుంటామని ఆ రోజుల్లో ఇరవై సంవత్సరాల నుంచి మాగుంట పార్వతమ్మ గారి ఆధ్వర్యంలోనే మేమందరం నడుస్తూ వచ్చాము. మాకు ఏ సమస్య వచ్చినా గతంలో ఎంట్రీ ట్యాక్స్ అని పెట్టి వస్త్ర పరిశ్రమ అల్లాడిపోయిన పరిస్థితుల్లో వారి సొంత ఖర్చుతో మాగుంట పార్వతమ్మ గారు మమ్మల్ని అందరినీ ఏకీకృతం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరితోటి కూడా చర్చించి దాన్ని ఎత్తేసే ప్రక్రియలో ఆమె ప్రథమ స్థానం వహిస్తారు. ఇందుకని ప్రతి ఒక్క టెక్స్టైల్ మర్చెంట్స్కి మాగుంట ఫ్యామిలీ అంటే చాలా అభిమానం. అదేవిధంగా దాని తర్వాత ఎంట్రీ ట్యాక్స్ అని, ఎంట్రీ ట్యాక్స్ తర్వాత వ్యాట్ అని ఒకటి పెట్టడం జరిగింది. ఈ వ్యాట్ అప్పుడు కూడా కొన్ని లక్షల మంది స్ట్రైక్ చేస్తే మేము నేరుగా మాగుంట పార్వతమ్మ గారిని ఆశ్రయిస్తే ఆమె ఆనాటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, టీజీ వెంకటేష్ గారిని ఏకీకృతం చేసి వారిద్దరి దగ్గరకు మమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళకి టెక్స్టైల్ పరిశ్రమ పైన అభిమానాన్ని, వాళ్ళు పడుతున్న బాధలను వివరించి ఎటువంటి పరిస్థితుల్లో టెక్స్టైల్ పరిశ్రమకి న్యాయం చేయాలని ఆమె కొన్ని రోజులు చాలా దీని మీద శ్రమపడ్డారు. అందువల్ల టెక్స్టైల్ పరిశ్రమ ఆమెకి బాగా రుణపడి ఉంటాం. ఈరోజు వారి కుటుంబానికి ఎనలేని ఇది జరిగింది. ఆమె చనిపోవడం అనేది బాధాకరం అయినప్పటికీ కూడా చిరస్థాయిగా మాగుంట పార్వతమ్మ గారంటే మనం అందరికీ సుపరిచితురాలు కాబట్టి సొంత కుటుంబ సభ్యులుగానే ఆమెను భావిస్తాము. ఆమెని మదర్ తెరిసాగా భావిస్తాం మేమంతా. అది ఆమెకి ఆ స్థానం అనేది, ఆ పేరు అనేది గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.